హలో అండి, నేను ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో అమ్మ ప్రతి సంక్రాంతికి చేసే ఈ జొన్న చెక్కల రెసిపీని మీతో షేర్ చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు దాకా పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీల్ని మనం లో ఫ్లేమ్లో కొంచెం దూరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించకండి. చూస్తున్నారు కదా, ఇలా దూరగానే వేగాలి. ఆ తర్వాత నేను 500 గ్రామ్స్ జొన్న పిండి తీసుకున్నానండి. మీరు ఇలా పాకెట్ పిండి అయినా యూస్ చేయొచ్చు, లేదు అంటే మీరు పిండి పట్టించుకున్నా కూడా ఆ పిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఏదైనా చాలా బాగుంటుందండి. అలాగే పల్లీలు చూస్తున్నారు కదా, నేను పలుకులు పలుకులుగా వేసానండి. మొత్తం గ్రైండ్ చేసి పలుకులు పలుకులుగా వేసాను. అలాగే శనగపప్పు కూడా ఒక కప్పు దాకా వేసాను. ఒక 2 స్పూన్ల దాకా కారం వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు పల్లీలని గ్రైండ్ చేసినప్పుడు, గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం జల్లెడ పట్టేసి పలుకులుగా ఉన్న పీనట్స్ని వేస్తే రుచి చాలా బాగుంటుందండి. పైన చూపిస్తున్నాను కదా, అలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక నీళ్లు వేసి కొంచెం కొంచెం బాగా పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, నేను పిండి కలిపేసిన తర్వాత మొత్తం అంతటినీ కూడా బాల్స్ చేసుకున్నానండి. ఇలా మొత్తం బాల్స్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు అమ్మ ప్లాస్టిక్ షీట్ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసి మొత్తం షీట్కి మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చేస్తుంది చూడండి. ఇలా ప్లాస్టిక్ షీట్కి రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేశాక చూస్తున్నారు కదా, ఇలా బాల్స్ అన్నిటినీ పెట్టుకొని మనం ఒక్కసారిగా 6 చెక్కల్ని చేసుకోవచ్చండి. మా అమ్మ ఇక్కడ పప్పు గుత్తిని యూస్ చేస్తుంది. మనకి మార్కెట్లో ఈ చెక్కలు చేసుకోవడానికి వుడెన్ చెక్క దొరుకుతుందండి, అది తీసుకొనైనా యూస్ చేయొచ్చు. లేదు అంటే మన ఇంట్లో ప్రెషర్స్ ఉంటాయి కదా, మామూలుగా రొట్టె చేసుకోవడానికి ఉండే ప్రెషర్స్ ఉంటాయి కదా, అవైనా యూస్ చేసుకోవచ్చు. దేంతో చేసుకున్నా చాలా బాగా వస్తుంది. అవి ఏవి అవైలబుల్ లేకపోతే మీరు చేత్తో కూడా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇలా చేస్తే మాత్రం పప్పు గుత్తి అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా. ఇలా చేయడం వల్ల చూస్తున్నారు కదా, ఈ చెక్కలు చాలా పల్చగా చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు మనం బాగా కాగిన నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ మంట మీద వేయించకండి, ఎందుకంటే ఎక్కువ మంట మీద వేగాయి అంటే కొంచెం వేగుతాయి, కొంచెం పచ్చిగానే ఉండిపోతుందండి. అలాంటప్పుడు క్రిస్పీగా రావు. సో మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూసారు కదా, నేను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చెక్కల్ని వేయించాను. చాలా బాగా వచ్చాయండి ఈ jonna chekkalu. హెల్తీ కూడా. నేను సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా గ్రౌండ్నట్ ఆయిలే యూస్ చేశాను ఫ్రై కూడా. జొన్న పిండితో చేసిన jonna chekkalu రెడీ అండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఒక కప్పు కాఫీతో ఒక 2 చెక్కల్ని తింటూ ఉంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. చాలా టేస్టీగా కూడా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీరు నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. Please support my channel. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, చాలా మోటివేటింగ్గా ఉంటుందండి. Thank you అండి. Thanks for watching.